నమస్తే, న్యూస్ కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం పెరవలిలో 5గురు అంతర్జిల్లాల దొంగలు అరెస్ట్ చేసినారు పోలీసులు. వారి వద్ద నుండి 25 దొంగతనాల కేసులో 26 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని పెరవలిలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్. అంతర్ జిల్లా దొంగల అరెస్టులో కీలకంగా వ్యవహరించిన పెరవలి పోలీస్ సిబ్బందిని అభినందించారు డీఎస్పీ. వారికి రివార్డులు అందజేశారు. ఈ కేసులో సుమారు 40 లక్షల విలువైన 26 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్.
ఈ తూర్పుగోదావరి జిల్లాలో అంటే మన పెరవలి కానీ, రాజమండ్రి కానీ, అదేవిధంగా ప్రక్కన అనపర్తి, అదేవిధంగా ఇటువైపు పెనుగొండ, పెనుమంట్ర, అమలాపురం, తర్వాత వైజాగ్, ఈ విధంగా అన్ని పెనుగొండ చుట్టుపక్కల ఈ విధమైన జిల్లాల్లో ఈ ఆరుగురు ముద్దాయిలు ఒక గ్రూపుగా ఏర్పడి టూ వీలర్స్ మోటార్ సైకిల్ దొంగతనం చేస్తున్నారు. గత ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి మోటార్ సైకిల్ దొంగతనం చేయటం, బయట పార్క్ చేసిన బండ్లు తాళాలు దొంగ తాళాలు పెట్టి తీస్తున్నారు, లేకపోతే హ్యాండిల్ తిప్పేసి వైర్లు కలిపేసి అక్కడి నుంచి ఎత్తుకుపోతున్నారు, ఎత్తుకుపోయి బయట అమ్మేస్తున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటే మనకి చాలా కేసులు అయినాయి. ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి. అదేవిధంగా చుట్టుపక్కల కూడా నేను చెప్పిన ఈ ప్లేసుల్లో కూడా కేసులు ఉన్నాయి. దీనిలో భాగంగా మన పెరవలి ఎస్ఐ గారు వాళ్ళ టీంతో పాటు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టుకోవాలని చెప్పి ఆయన సోర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ పెరవల్లోనే ఎస్ఐ గారు ఐదుగురిని పట్టుకున్నారు. ఆరో అతను పారిపోయాడు. ఈ ఐదుగురు వచ్చి కొమ్మగంటి ధనుష్, తర్వాత నెక్కింటి యువరాజు, అబ్బిరెడ్డి పాపారావు, వనచర్ల శక్తిరాజు, కోనపురెడ్డి వీరబాబు, ఈ ఐదుగురిని పట్టుకున్నారు. ఈ ఐదుగురు కాకుండా ఇంకో అతను దేవిశ్రీ ప్రసాద్ అని, విశ్వనాథం దేవిశ్రీ ప్రసాద్, ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళు ఆరుగురు కలిసి ఈ 26 మోటార్ సైకిల్స్ని వివిధ ప్లేసుల్లో దొంగతనం చేశారు. వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ మోటార్ సైకిల్స్ అన్ని రికవరీ చేయడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.